Hello friends, welcome to Seetha creations. ఈరోజు కూడా ఇంకో మోడల్ ఇయర్ రింగ్స్ తయారు చేయటం చూపిస్తున్నానండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ కూడా లైక్ చేయట్లేదండి. కొంచెం మీరిచ్చే లైకే నాకెంతో హుషారుగా ఉంటుంది. Please like, share and subscribe to my channel. ఈరోజు వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ తయారు చేయటానికి టాటింగ్ థ్రెడ్, షేడింగ్ దారము, హుక్కు, సూది, కత్తెర, ఫెవిగ్లూ. ఇంతేనండి. చాలా ఈజీగా అల్లుకోవచ్చండి ఇయర్ రింగ్స్ని. మ్యాజిక్ చైన్ అంటారండి. ఈ చైన్ వల్ల మనకి రౌండ్ రింగు ఎంత కావాలో అంతే వస్తుంది. అందుకని ఎక్కువగా ఈ మ్యాజిక్ చైన్ రింగుని వాడుతుంటాము. మామూలుగా చైన్స్ వేసి కూడా రౌండ్ చేయొచ్చు, కానీ ఇదైతే మధ్యలో హోల్ ఎక్కువ కనిపించకుండా ఉంటుంది. ఆ చైన్ వేసిన తర్వాత అందులోకి 2 గొలుసులు వేయాలి. 2 గొలుసులు వేసుకొని ఒకసారి సూది మీద వేసుకుని మెలికి వేసుకునే డబల్ క్రోచెట్ ఒకటి అల్లాలి. 3 గొలుసులు ఒక డబల్ క్రోచెట్టు అల్లిన తర్వాత 2 గొలుసులు వేసుకోవాలి. 2 గొలుసులు వేసుకొని మళ్ళీ అదే రౌండ్లోకి 2 డబల్ క్రోచెట్టు, 2 రింగులు చైన్స్ అల్లుకుంటూ అట్లా గళ్ళు గళ్ళుగా వస్తుందండి. అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ చేయొచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేయొచ్చు. అందువల్ల ఎక్కువగా మ్యాజిక్ చైన్ వాడుతుంటాను. అదిగోండి అట్లా గళ్ళు గళ్ళుగా వస్తుంది. మొత్తం 3 గళ్ళు వచ్చినాయి. కానీ 6 గళ్ళు వచ్చేంత మటుకు అల్లుకోవాలి. 6 గళ్ళు రావాలి. 6 గళ్ళు వచ్చేంత మటుకు అల్లుకున్నాక లాస్ట్ డబల్ క్రోచెట్ని ఫస్ట్ వేసిన లాస్ట్ 2 డబల్ క్రోచెట్ అల్లి తర్వాత ఫస్ట్ వేసిన 3 గొలుసులు ఉన్నాయి కదండి, అందులోకి జాయింట్ చేసుకోవాలి.
జాయింట్ చేసుకొని రెండు గొలుసు, రెండు డబల్ క్రోచెట్ అల్లాం కదండి, దాని మధ్యలోకి సింగిల్ క్రోచెట్ అల్లుకొని ఇప్పుడు రెండు గొలుసులు వేసి గళ్ళులాగా వచ్చాయి కదండి, ఆ గళ్ళల్లోకి ఒకటి సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు. వేసిన తర్వాత మూడు గొలుసులు వేసి ముడిలాగా తీసుకోవాలి, షో పీస్ లాగా. ఎక్కువ పూసలు అవి పెడితే నలుపు వస్తే అందం రాదు, అందుకోసం అని చెప్పి నేను ఇట్లా ముడిలాగా వేస్తుంటాను. ముడి వేసిన తర్వాత మరి ఆ గడిలోకే మళ్ళీ రెండు డబల్ క్రోచెట్ వేసి రెండు గొలుసులు వేసుకొని ఆ గడిలోకే సింగిల్ క్రోచెట్ అల్లుకోవాలి. ఇప్పుడు మళ్ళీ డబల్ క్రోచెట్ రెండు అల్లాం కదండి, ఆ మధ్యలోకి ఒక సింగిల్ క్రోచెట్ అల్లి పక్కన గడిలోకి ఒక సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు. అప్పుడు వచ్చేసి పెటల్స్ మంచి షేప్లో వస్తాయి, అందుకోసమని అలా అల్లుకోవాలి. ముడి వేసుకొని డబల్ క్రోచెట్ రెండు అల్లి రెండు గొలుసులు వేసుకొని సింగిల్ క్రోచెట్ అల్లేసి టైట్ చేసుకోవాలి. అట్లా 6 రెక్కలు పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు 2 రెక్కలే అయినాయండి, 2 పెటల్సే అయినాయి. ఇంకా రౌండ్ మొత్తం అల్లుకుంటూ రావాలి. ఇదిగోండి 4 పెటల్స్ అయినాయి, ఐదో పెటల్ కొంచెమే అయింది. ఐదో పెటల్ పూర్తి చేసి ఆరో పెటల్ని కూడా పూర్తి చేసుకొని 6 పెటల్స్ పూర్తయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్ కదండి, తగిలించుకోవాలి కదా, దానికని చెప్పి దానికి తగిలిచ్చేసి ఒక గొలుసును వేసి టైట్ చేసుకొని దారాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసరికి ఇలాగ వస్తుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి ఫెవి గ్లూ తోటి మొత్తం టైట్గా రావాలి కదండి, మెత్తగా లేకుండా గట్టిగా వచ్చి మనం ఇయర్ రింగ్ పెట్టుకుంటే ఎలాడుతున్నట్లుగా ఉండాలి చక్కగా. అందుకోసమని ఫెవి గ్లూ తోటి స్టాచ్ కూడా పెట్టుకోవచ్చండి. నేను ఎక్కువ ఫెవి గ్లూనే పెడతానండి. ఇది ఒక అరగంట అప్పుడు మనం షేపుల్ని పర్ఫెక్ట్గా తీసుకుంటే అలాగే నిలబడిపోతాయి. పెటల్స్ చక్కగా నిలబడాలి కదా, ఫెవిగ్లూ రాసేటప్పుడు పెటల్స్ని సెట్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. రెడీ అయిపోయాయండి ఇయర్ రింగ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అని చెప్పి. Thanks for watching.